హలో అండి, welcome to budget fashion. ఈరోజు ఇంకో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియో వచ్చేసి మన కస్టమర్ ఒకళ్ళు వాళ్ళ పాప కోసం సిక్స్ కాటన్ ఫ్రాక్స్ అయితే స్టిచ్ చేయమని చెప్పారు. And one to two years బేబీకి అయితే స్టిచ్ చేసాము. ఇవి వచ్చేసి మనకు అప్ టు త్రీ ఇయర్స్ వరకు అయితే యూజ్ అవుతాయండి. ఫోర్ ఇయర్స్ వరకు కూడా యూజ్ అవుతాయి. అయితే కొంచెం మన పైకి లెంత్ అనేది కొంచెం తగ్గిద్ది అనమాట. అట్లాగా సో ఫ్రాక్స్ అయితే చూపిస్తాను. వాళ్ళైతే నాకు రిఫరెన్స్ పిక్స్ కొన్ని షేర్ చేయమని చెప్పారు. నేను కొన్ని పింట్రెస్ట్లో చూసి షేర్ చేశాను. వాటిలో నచ్చినవి కొన్ని సెలెక్ట్ చేసి మనకు పంపించారు. అలాగైతే స్టిచ్ చేయడం జరిగింది. అండ్ వీటి ప్రైస్ రేంజ్ వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ అండి. అండ్ వన్ మీటర్ ఫ్యాబ్రిక్ అయితే యూజ్ చేస్తున్నాం మనము. సో స్మాల్ హ్యాండ్స్ ఇవ్వమన్నారనమాట, అందుకని ఇట్లా హ్యాండ్స్ ఫ్రిల్స్ అయితే ఇచ్చాను. బ్యాక్ వచ్చేసి జిప్ ఇస్తాము. పిల్లలకి చాలా కంఫర్ట్గా ఉంటాయండి డ్రెస్సెస్ మాత్రం. నెక్స్ట్ వన్ పక్కనే రిఫరెన్స్ పిక్ కూడా పోస్ట్ చేస్తాను చూడండి. పీటర్ పాన్ కాలర్తో బుట్టా హ్యాండ్స్ అండ్ ఇక్కడ ఫ్రిల్స్ అయితే ఆ పిక్లో ఉన్నాయన్నమాట. సేమ్ అలాగే స్టిచ్ చేయడం జరిగింది మనము. బ్యాక్ సైడ్ వచ్చేసి జిప్ ఉంటుంది. అండ్ టై చేసుకోవడానికి ఒకవేళ లూజ్ అయినా టై చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ ఏంటంటే స్టిచ్చింగ్ లోపల మనం ఖర్చు ఒక లైన్ ఇస్తామండి, ఒకవేళ ఫ్యూచర్కి యూజ్ అవ్వడం కోసం అని చెప్పేసి. నార్మల్గా స్టిచ్ వేసింది ఇది మనకి నార్మల్ స్టిచ్ అనమాట. ఇంతవరకు మనం ఖర్చు చేయడం అయితే జరుగుతుంది. ప్రతి దానికి ఖర్చుగా ఒక లైన్ అనేది ఇస్తాము, ఎందుకంటే అవి నెక్స్ట్ టైంకి యూజ్ అవ్వడానికి అనమాట. ఇయర్ వేసి మీరు సమ్మర్కి మళ్ళీ నెక్స్ట్ సమ్మర్కి కూడా ఇవి యూజ్ చేసుకోవచ్చు. ఇట్లా అయితే ఇచ్చాము. ఇది సెకండ్ ఫ్రాక్. నెక్స్ట్ వచ్చేసి థర్డ్ ఫ్రాక్. ఈ మోడల్ ఆల్రెడీ ప్రీవియస్గా టూ టు త్రీ ఇయర్స్ పాపకి స్టిచ్ చేశాను, ఆ వీడియోలో పెట్టాను. నెక్స్ట్ వన్ ఇక్కడ వచ్చేసి ఫ్రిల్స్ ఇచ్చాము అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి జిప్ ఇచ్చాము. నెక్స్ట్ వచ్చేసి ఎల్లో వన్. ప్రతిదాంది రిఫరెన్స్ పిక్ ఇక్కడ పెడతాను. అండ్ మీరు ఎవరైనా సరే ఆర్డర్ పెట్టుకోవాలన్నా సరే పైన మన వాట్సాప్ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి డైరెక్ట్గా మీరు వాట్సాప్ చేయొచ్చండి. జీరో టు టూ ఇయర్స్ వాళ్ళ వరకు టూ ఫిఫ్టీ రేంజ్లో అయితే స్టిచ్ చేస్తున్నాము. ఆ డిఫరెంట్ మోడల్స్ అడుగుతున్నారు కాబట్టి టూ ఫిఫ్టీ అని చెప్తున్నానండి. జస్ట్ సింపుల్ ఫ్రాక్ అయితే టూ హండ్రెడ్ కూడా స్టిచ్ చేస్తాము. ఓన్లీ సమ్మర్కే అనమాట ఈ ఆఫర్.
బ్యాక్ సైడ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. వీళ్ళు ఇంకా ఫ్లవర్స్ అవి పెట్టమన్నారు కానీ మనకు వన్ మీటర్ క్లాత్లో ఇంతకు మించి అయితే రాలేదండి. మ్యాక్సిమం క్లాత్ మొత్తం యూటిలైజ్ చేశాను. నెక్స్ట్ వన్, వీటికి వచ్చేసి వాళ్ళు నాకు ఒక పిక్ అయితే పంపించారనమాట. అంతకుముందు రెడీమేడ్ డ్రెస్సెస్ తీసుకుంటే వాటికి ఇలా టై చేసుకునే విధంగా వచ్చాయంట. హెడ్కి పెట్టుకునేవి టై చేసుకోవడానికి వీలుగా వచ్చాయంట. అలాగైతే స్టిచ్ చేయమన్నారు. అయితే ఈ క్లాత్లో నేను దీనికి ఇట్లా ఫ్లవర్ ఇచ్చాను. వాళ్ళు బో ఇచ్చింది చూపించారు. ఇక్కడ ఆ పిక్ కూడా మెన్షన్ చేస్తాను చూడండి. దీనికైతే ఇట్లా ఫ్లవర్ ఇచ్చానండి. ఇది ఏం లేదు, జస్ట్ ఇలా పెట్టేసుకొని పిల్లలకి బ్యాక్ సైడ్ ఇట్లా కడతారనమాట. ఇదొకటి అండ్ ఇదొకటి స్టిచ్ చేశాను. దీనికి బో పెట్టాము. ఇది వచ్చేసి ఈ ఫ్రాక్ కోసం. నెక్స్ట్ వన్ బ్లాక్, ఇంకోటి ఎల్లో దానికి చిన్న బో క్లిప్ అనేది రెడీ చేశానండి. అది ఇక్కడ మిస్ అయింది, అక్కడ ఉండొచ్చు. సో ఇదొకటి బ్లాక్ దానికి అయితే స్టిచ్ చేసాము. ఇంకా మిగిలిన వాటిలో నాకు అసలు ఫ్యాబ్రిక్ మిగలలేదు. అండ్ ఇది ఎక్స్ట్రా వర్క్ అండి. ఈ కాస్ట్కి స్టిచ్ చేసి ఇవ్వడానికి సరిపోతుందన్నమాట. ఇది ఇంకా ఎక్స్ట్రా వర్క్ మనకి. సో ఇవి అండి ఫ్రాక్స్ అయితే చెప్పాను కదా, ఎవరైనా ఆర్డర్ పెట్టుకోవాలి అనుకుంటే పైన మన వాట్సాప్ నెంబర్ ఉంటుంది, డైరెక్ట్గా మీరు వాట్సాప్ చేయొచ్చు. మీకు ఏవైనా రిఫరెన్స్ పిక్స్ మీరు సెండ్ చేస్తే దాని ప్రకారంగా స్టిచ్ చేసి పంపిస్తాను. సో నన్ను ఏమన్నా సెండ్ చేయమన్నా సరే నేను సెండ్ చేస్తాను. అండ్ ఫ్యాబ్రిక్స్ మీరు సెలెక్ట్ చేసుకొని నేను కుట్టాలంటే మాత్రం మన యూట్యూబ్ ఛానల్లోనే కాటన్ ఫ్యాబ్రిక్స్ అని ఒక వీడియో చేశాను. అదైతే మనకి ట్వంటీ రూపీస్ అయితే ఎక్స్ట్రా అవుతుందండి. ఎందుకంటే అవి కాస్ట్ ఎక్కువ, one seventy rupees or one sixty rupees ఎంతో ఉంది పర్ మీటర్, నాకు గుర్తులేదు. ప్రీవియస్ వీడియోస్లో నేను కాటన్ ఫ్యాబ్రిక్స్ అని అప్లోడ్ చేశాను. మీరు కనుక సెలెక్ట్ చేసుకోవాలి అనుకుంటే ఆ వీడియో చూసి దాంట్లో కావాల్సిన ఫ్యాబ్రిక్స్ స్టిచ్ చేయమన్నా స్టిచ్ చేస్తాను. లేదా నన్నే స్టిచ్ చేయమంటే మాత్రం మీకు టూ ఫిఫ్టీ రూపీస్లో జీరో టు టూ ఇయర్స్ వాళ్ళకి అయిపోతుంది. And three hundred to three fifty రేంజ్లో త్రీ టు ఫైవ్ ఇయర్స్ వాళ్ళకైతే స్టిచ్ చేయడం జరుగుతుందనమాట. ఇది ఈరోజు వీడియో. హోప్ ఈ వీడియో మీ అందరికీ యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ కొట్టండి. ఇంకో వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను. బాయ్.